అమరావతి అనంతపురంలో జరుగుతున్న ప్రాంతీయ మున్సిపల్ కమిషనర్ల సదస్సు ఆన్లైన్ ద్వారా హాజరైన మంత్రి నారాయణ. సమావేశానికి హాజరైన మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి Suresh Kumar, director Sampath Kumar, municipal commissioner, municipal administration and urban development శాఖ కొత్త వెబ్సైట్ ను ఆవిష్కరించిన మంత్రి. ఒకటి రెండు మూడు మున్సిపాలిటీలకు అనుసంధానం చేస్తూ ఇంటిగ్రేటెడ్ డాష్ బోర్డులతో కొత్త వెబ్సైట్ రూపకల్పన, మున్సిపాలిటీలకు సంబంధించిన పూర్తి సమాచారంతో పాటు ఆన్లైన్ పేమెంట్స్ చేసేలా వెబ్సైట్. టౌన్ ప్లానింగ్ విభాగంలో కీలక సంస్కరణలు తీసుకొచ్చినందుకు డైరెక్టర్ విద్యుల్లతను అభినందించిన మంత్రి. అన్ని మున్సిపాలిటీల్లో ఘన, ద్రవ వ్యర్థాల నిర్వహణ, త్రాగునీరు, స్ట్రీట్ లైట్లపై ప్రత్యేక దృష్టి సారించాలి. పారిశుద్ధ సమస్యలు లేకుండా కమిషనర్లు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేయాలి. అనధికార భవనాలు, లేఅవుట్లు క్రమబద్ధీకరించుకునేలా ప్రజలకు అవగాహన కల్పించాలి. మార్చి నెలాఖరు నాటికి లేగసీ వేస్ట్ పూర్తిగా తొలగించాలి. వీధి కుక్కలు, పందులతో ప్రజలకు ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టాలి.
Sir, thank you very much sir.
Okay.
Sir, దీంతో నూట ఇరవై మూడు యుఎల్బీస్ కి మనము వెబ్సైట్స్ లాంచ్ చేయడం జరిగింది సార్. అన్ని యుఎల్బీస్ కూడా.
రెండోది సాలిడ్ వేస్ట్. ప్రతిరోజు ఇంట్లో నుంచి కానీ, ఆఫీస్ నుంచి కానీ, హోటల్స్ నుంచి కానీ, కమర్షియల్ కాంప్లెక్స్ నుంచి కానీ వచ్చే సాలిడ్ వేస్ట్ని బయటికి పంపించడం. మూడోది used water, already liquid waste ఏదైతే ఇళ్లలో కానీ, బాత్రూంలో కానీ, కిచెన్లో కానీ, టాయిలెట్స్లో కానీ వాటర్ని బయటికి డిస్పోజ్ చేయడం. రెండు రకాలు, యూజ్డ్ ఒకటి ఉంటుంది, లేదు ఓపెన్ డ్రైన్స్. మూడోది రెయిన్స్ వచ్చినప్పుడు స్ట్రాంగ్ వాటర్, వాటర్ ఫ్లో అయ్యేది. Next roads, next lights. ఇవి ప్రతి ఒక్కరూ మినిమం మస్ట్ కోరుకుంటారు. ఆ తర్వాత పార్కులు కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, అండ్ అదర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాక్టివిటీస్. But వీటిలో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే దాన్ని పర్ఫెక్ట్ చేయాలి. నేను విజయవాడలో ఎన్టీఆర్ కాలనీలో ఉన్నాను, నియర్ హెల్త్ యూనివర్సిటీ. నేను యాక్చువల్గా అక్కడ చూస్తూ ఉంటే ఒక రోడ్లో జస్ట్ వాక్ చేస్తున్నాను, జస్ట్ మేము ఇంటికి దగ్గరే. నేను ఫోటో తీసి పంపిస్తాను అనుకున్నాను. ఆ ఏరియా మొత్తం డెవలప్ అయిపోయింది, రోడ్లు వేశారు. డ్రైన్ చూస్తే కచ్చా డ్రైన్, టోటల్ ఏరియా మొత్తం ఎన్టీఆర్. రేపు ఫోటో తీసి పంపిస్తాను సెక్రటరీ గారికి, సిడిఎంఏకి, అందరికీ. ఎంత డెవలప్ అయిందంటే ఈవెన్ వన్ ఇంచ్ కూడా ఆల్ బిల్డింగ్స్ కట్టేశారు. వెటర్నరీ కాలనీ ఆ ఏరియా.
బట్ స్టిల్ కచ్చా డ్రైన్. ఎందుకంటే అక్కడ ఒక ప్లాట్ ఉంది, ప్లాట్ పెద్ద ప్లాటు. ఆ ప్లాట్కి ప్రహరీ గోడ కట్టారు. ప్రహరీ గోడ పక్కన కచ్చా డ్రైన్ ఉంది కానీ డ్రైన్ కట్టలా. అది కూడా నేను ఎందుకు చూసానంటే అక్కడ నడుస్తుంటే స్మెల్ వెరీ బ్యాడ్ స్మెల్ వచ్చింది. ఏంటంటే చూస్తే కచ్చా డ్రైన్. అది ప్రజెంట్ అంటే అక్కడే కాదు, అన్ని దగ్గర నా కాన్స్టిట్యున్సీ నెల్లూరులో కూడా ఉన్నాయి. సరే, వీటిల్లో డ్రింకింగ్ వాటర్కి సంబంధించి ఈ అమృత స్కీము, ఏఏబి, యుఐడిఎఫ్ ఆల్రెడీ కొన్ని టెండర్ అయిపోయినాయి, కొన్ని ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. ఇవాళ రేపు ఓపెన్ చేస్తారు. అవి సెకండ్ వీక్లో గవర్నర్ ముఖ్యమంత్రి గారు ఒక కాన్స్టిట్యున్సీలో శంకుస్థాపన చేస్తే అన్ని దగ్గర చేస్తాం. అది టూ ఇయర్స్లో ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే డ్రైవ్ చేస్తాం. దాంతో ninety five percent drinking problem solve అవుతుంది. పోతే ఈ స్టామ్ వాటర్స్ కూడా ఒక ఐదు వేల కోట్లతో we are planning. అది కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఆల్రెడీ అన్ని మున్సిపాలిటీస్లో కచ్చా డ్రైన్స్ అన్ని కంప్లీట్ చేయాలంటే ఇరవై తొమ్మిది వేల కోట్లు కావాలి. అందులో phase one, phase two, phase three పెట్టారు. High priority, density of houses ఎక్కువ ఉండే దగ్గర కచ్చా డ్రైన్స్ లేకుండా చేస్తామనే ఉద్దేశంతో ఆల్రెడీ దాని మీద వర్క్ చేస్తున్నారు. బహుశా త్వరలో అయిపోతుంది. అది అయిపోగానే దానికి కూడా టెండర్లు పిలుస్తాం. దానికి యాన్యుటీ మోడల్లో పోతున్నాం. దానికి కూడా ఫైనాన్షియల్ ఇప్పుడు ఒప్పుకున్నారు. అది కూడా అయితే అట్లీస్ట్ మనకు డెన్సిటీ ఉండే ఏరియాలో హండ్రెడ్ పర్సెంట్ డ్రైన్స్ ఉండేటట్టుగా రాబోయే టూ ఇయర్స్లో అది కూడా జరుగుతుంది. తర్వాత ఎస్టీపీల మీద కూడా స్పెషల్ ఫోకస్ పెట్టాం. అది కూడా పెడితే ఈ డ్రైన్స్లో వచ్చే వాటర్ ట్రీట్ చేసి బయటకు పంపిస్తాం. యూజీడీ అనేది అన్ని దగ్గరలో చేయటం కష్టం, ఎందుకంటే ఎక్స్పెండిచర్ హెవీ. ఇవన్నీ నెల్లూరులో రెండు వేల పదకొండు పద్నాలుగు పంతొమ్మిదిలో ఐదు వేల ఐదు యాభై కోట్లతో శాంక్షన్ చేస్తే ఆ ప్రాజెక్ట్ ఇంతవరకు కాల, because of financial problems. రోడ్లు, స్ట్రీట్ లైట్స్ మీ జనరల్ ఫండ్స్లో మీరు ప్లాన్ చేసుకోవాలి, జనరల్ ఫండ్లో. బట్ మెయిన్ సాలిడ్ వేస్ట్ ప్రతి ఒక్కరు కోరుకునేది ఏంటంటే వాళ్ళ ఇంటి నుంచి కానీ, కమర్షియల్ కాంప్లెక్స్ నుంచి కానీ, స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, హోటల్స్ నుంచి ఏ రోజుకి ఆ రోజు డిస్పోజ్ కావాలని.
దాని మీద మున్సిపల్ కమిషనర్స్ అందరూ స్పెషల్ ఫోకస్ పెట్టండి. నేను అందరిని రిక్వెస్ట్, నేను అసలు ఈ మీటింగ్లో జాయిన్ కావటం కూడా మెయిన్ ఏంటంటే, అప్పుడు డైరెక్టర్ కన్నబాబురావు ఇక్కడే ఉండాలి. బ్లాక్ స్పాట్స్, గ్రీన్ స్పాట్స్ అని ఒక ఇరవై వేలు అప్పుడు ఐడెంటిఫై చేశారు. ఎక్కడైతే ఎక్కువగా చెత్త వేస్తారో అది క్లీన్ కాదు, అవన్నీ బ్లాక్ స్పాట్స్ అని, ఎప్పటికప్పుడు క్లీన్ అయ్యే గ్రీన్ స్పాట్స్ అని. ఆ తర్వాత డాష్ బోర్డులు అవన్నీ పెట్టి బ్లాక్ స్పాట్స్ని గ్రీన్ స్పాట్స్గా మార్చాలనే దాని మీద స్పెషల్ డ్రైవ్ పెట్టాం. అప్పుడు ఇరవై వేల బ్లాక్ స్పాట్స్ని I think ఒక త్రీ మంత్స్లో గ్రీన్ స్పాట్స్గా మార్చారు. ఇప్పుడు కూడా చేస్తున్నారు. దాన్ని ఇంకొకరు రిగరస్గా చేయాలని సీడీఎం గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. తర్వాత అందరూ కూడా మెకనైజ్డ్ స్వీపింగ్ మిషన్స్ పోవాలి ఫ్యూచర్లో. మెకనైజ్డ్ స్వీపింగ్ మిషన్స్ పోతే తప్ప మీ రోడ్లు క్లీన్గా ఉండవు. అయితే చేయాలంటే కొంత ఖర్చు ఎక్కువ అవుద్ది. ఇప్పుడు ఎలక్ట్రికల్ వస్తుంది, ఎలక్ట్రికల్ వస్తే కొద్దిగా తక్కువ కూడా అవుతుంది. బట్ కలెక్షన్స్ చేయాలి. ఇప్పుడు డబ్బులు రాకుండా ఉంటే మళ్ళీ మీకు ఇప్పుడు ఏదైతే స్టామ్ వాటర్ ఐదు వేల కోట్ల ప్రాజెక్టు అది కాదు, దానికి twenty five percent L R S B R S నుంచే పెట్టాలి. Twenty five percent thirty percent seventy percent ఆ కాంట్రాక్టర్ చేస్తారు. వాళ్ళు ఇంకా సిక్స్టీ చేస్తాం. ఏఐబి కావచ్చు, యుఐడిఎఫ్ కావచ్చు, లేదంటే స్వచ్ఛ భారత్ కావచ్చు, ఈ యాన్యుటీలో వచ్చేది తప్పితే వేరే ఫండ్స్ ఉండవు. నేను చెప్పా, కమిషనర్ గారు ఏ ఇంటికి కరెంట్ కనెక్ట్ చేయమని, కట్ డిస్కనెక్ట్ చేయమంటే చేసేమన్నా.